సభకు నమస్కారం. ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ అద్భుతమైన సభలో ఒక భాష మీద ఎంతో మమకారంతో గొప్ప పరిశోధన చేసి అనేక గ్రంథాలను రచయించి ఒక్కొక్క గ్రంథం ఒక ప్రామాణికంగా చేసి మనకు తెలుగు సాహిత్యానికి ఇచ్చినటువంటి మల్లేశ్వరి గారి రెండు ముఖ్యమైన గ్రంథాలు మూడు సంపుటుల మీద మనం ఈరోజు సభ జరుపుకుంటున్నాం. ఈ సభకు విచ్చేసిన అతిథులందరికీ కూడా నమస్కారాలు, సభికులందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సభలో అంతా భాషా ప్రేమికులే ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంత గొప్ప సభని ఎంతమంది ఉన్నారని కాదు, కానీ ఎంతమంది భాష మీద ప్రేమతో వచ్చారు అనేది మనకి ముఖ్యం. ఇక్కడ మనకి తెలుగు సాహిత్యంలో దురదృష్టవశాత్తు ఏదో ఒక కవి సమ్మేళనం లేక పురస్కారాలు ఇటువంటివి పెడితే తప్పితే వాళ్ళంతట వాళ్ళు స్వతహాగా ఇష్టంగా సాహిత్య సభని జయప్రదం చేద్దాం, మనం తప్పనిసరిగా ఇటువంటి గొప్ప పుస్తకాల గురించి తెలుసుకుందాం, ఈ రచయిత్రి చేసినటువంటి సాహిత్య సేవ గురించి మనం తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అని మరి ఎంతమంది ఆలోచిస్తున్నారనేది మనకు ఒక దురదృష్ట దురదృష్టకరమైన పరిణామం. శాలువల కోసం, మొమెంటోల కోసం ఈ ఈ రష్ అనేది, ఈ హడావుడి అనేది ఒక తెలుగు సాహిత్యంలో ఒక అంటే తెలుగు సాహిత్యం అద్భుతంగా ఒక గొప్ప విషయం ఏంటంటే భారతదేశ భాషలే కాదు ప్రపంచ దేశాల్లో ఎక్కడ లేని విధంగా వేల మంది కవులు మన దగ్గర ఈరోజు, అంటే జిల్లాకి ఎంత తక్కువ వేసుకున్నా పాత జిల్లాల్లో ఒక్కొక్క జిల్లాకి వెయ్యి మంది రెండు వేల మంది కవులు చొప్పున మొత్తం రెండు రాష్ట్రాల్లో దాదాపు ఒక లక్ష మంది కవులు ఈరోజు మనకి గర్వంగా చెప్పుకోవచ్చు. తెలుగు రాష్ట్రాలు రెండిట్లో కూడా మనకి ఒక ఉజ్జాయింపుగా మనం ఒక లెక్క వేస్తే మరి ఇటువంటి ఇంతమంది కవులు ఉన్న చోట ఒక భాష గురించి ఒక సభ జరుపుతుంటే మరి ఎంతమంది రావాలా అనేది కూడా వాళ్ళు ఒకసారి వాళ్ళకి వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే వచ్చిన వాళ్ళందరూ కూడా భాష మీద ఎంతో ప్రేమ కలిగిన వాళ్ళు కాబట్టి మనం దాని గురించి పెద్దగా మాట్లాడుకోకుండా ముఖ్యంగా ఆ సభ విషయంలోకి వెళ్ళిపోదామండి. ఈ భాష గురించి మీకు తెలిసిందే, అనేక మంది అనేక వీటిల్లో మనకి అనేక భాషల్లో పరిశోధనలు చేసిన వాళ్ళు ఉన్నారు. అమెరికన్ కవి రాబర్ట్ ఫ్రాస్ట్ అని ఉండేవాడు ఒక ఆయన. ఆయన అమెరికన్ స్లాంగ్లో, అమెరికన్ కొలెక్వెల్ లాంగ్వేజ్లో గొప్ప పరిశోధనలు చేశాడు. ఆయన గొప్ప సాహితీకారుడు. ఆయన రాసిన పుస్తకాలకి నాలుగు పులిట్జర్ అవార్డులు వచ్చాయి. ఆయన పేరును ముప్పై ఒక్కసార్లు నోబెల్ లిటరేచర్ అవార్డు కోసం పంపించారు. అదేవిధంగా ఆయనకి నలభై హానరరీ డాక్టరేట్లు వేరే వేరే ఆక్స్ఫర్డ్, తర్వాత ఇటువంటి అన్నీ కూడా చాలా ఫేమస్ యూనివర్సిటీస్ అండి అమెరికాలో, ఇంగ్లాండ్లో ఉన్న యూనివర్సిటీలు నలభై హానరరీ డాక్టరేట్లు ఇచ్చారు. ఆయన వాళ్ళు ఆయన చేసినటువంటి భాష మీద గొప్ప కృషికి అది అంతా కూడా ఆ గౌరవాన్ని ఆ దేశాల వాళ్ళు, ఆ భాష వాళ్ళు ఇచ్చారు. మరి ఈరోజు మన మల్లేశ్వరి గారు ఇంత గొప్ప కృషి చేశారు. దీనికి మరి ఇవ్వాల్సినటువంటి గుర్తింపు ప్రభుత్వాలు కానీ సంస్థలు కానీ ఇచ్చారా అనేది మనం ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన విషయం. మరి ఈ సందర్భంగా ఈ గొప్ప సభలో అనేక మంది అతిథులు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ మనం సరైన సమయం ఇవ్వాలి. ముఖ్య ముందుగా సభకు ముందుగా శాంతి నిర్మల గారు, ఏబికే ప్రసాద్ గారు వాసిరెడ్డి మల్లీశ్వరి గారి పుస్తకం మీద, పుస్తకాల మీద, సాహిత్యం మీద ఒక గొప్ప వ్యాసం రాశారు. అది సాక్షి పేపర్లో వచ్చింది. దాన్ని ఇప్పుడు శాంతి నిర్మల గారు చదివి వినిపిస్తారు. ఏబికే ప్రసాద్ గారు అంటే మీకు అందరికీ నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఒక పితామహుడు ఆయన, జర్నలిస్టు, తెలుగు జర్నలిజానికి ఒక పితామహుడు ఆయన. శాంతి నిర్మల గారు మీరు చదవండి.
అందరికీ నమస్కారం అండి.